ఇక మంత్రి నారా లోకేష్ ఇవాళ విశాఖలో పర్యటించబోతున్నారు. ఈ నెల ఎనిమిదిన ప్రధాని మోదీ ఏపీలో పర్యటించనుండటంతో అధికారులను అప్రమత్తం చేయనున్నారు. ప్రధాని పర్యటనకు సంబంధించి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. స్థానిక నేతలతో సమన్వయం చేసుకోవాల్సిందిగా అధికారులకు సూచించనున్నారు. రైట్, ఇక ఈ నెల ఎనిమిదవ తారీఖున ప్రధాని నరేంద్ర మోదీ ఆంధ్రాలో పర్యటించబోతున్నారు. దీనికి సంబంధించి ప్రధాని పర్యటనపై లోకేష్ సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. అధికారులు, స్థానిక నేతలతో మంత్రి లోకేష్ భేటీ కానున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా ప్రతినిధి అవతార్ అందిస్తారు. అవతార్, చెప్పండి.
ఆ జమీమా, ఈ రోజు అయితే మాత్రం మంత్రి నారా లోకేష్ అయితే విశాఖ పర్యటనకు అయితే రాబోతున్నారు. ఈ రోజు అంటే ఎనిమిదో ఎనిమిదో తారీఖు మోడీ సభ పర్యవేక్షణకు అయితే ఆయన విశాఖ చేరుకొని ఇక్కడ ఉత్తరాంధ్ర నుంచి ఎక్కువ మంది ప్రజలు రాబోతున్నారు. వీటిపై ఏర్పాట్లు ఎటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి, ఈ సమీక్ష అయితే నిర్వహిస్తారు. ఉత్తరాంధ్ర ఇప్పుడు కలెక్టర్లతో అవని కానివ్వండి, పోలీసు ఉన్నతాధికారులతో అవనివ్వండి, ఈ సమీక్ష నిర్వహిస్తారు. ఈ సమీక్షలోనైతే మాత్రం ప్రతి చోట సీసీ కెమెరా ఏర్పాట్లు, విద్యుత్ దీపాల ఏర్పాట్లు, అలాగే ప్రధాని వేదిక రోడ్ షోలో పాల్గొన్న వైద్య సిబ్బంది కోసం వీటిలన్నిటి కోసం సమీక్ష అయితే ఈరోజు నిర్వహించడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా అయితే మాత్రం భద్రతా పరంగా సిపితో మా భేటీ అవుతారు. భద్రతా పరంగా ఎటువంటి ఏర్పాట్లు చేశారు, అలాగే వచ్చే వారికి ఆటంకం కలగకుండా ఎటువంటి ముఖ్యంగా ప్రధాని రాక ముఖ్యంగా ఒకటి పాయింట్ యాభై లక్షల కోట్లతో విలువ చేసే ప్రాజెక్టులు అయితే ప్రధాని చేతుల మీదుగా శంకుస్థాపన అయితే ఇక్కడ జరుగుతుంది. దాని పరంగా ఉత్తరాంధ్ర ప్రజల కృతజ్ఞత పరంగా లక్ష మందికి పైగా ఇక్కడికైతే మాత్రం చేరుకునే అవకాశం ఉంది. వారికి వచ్చే వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎవరికి ఆటంకాలు కలగకుండా చూసుకునే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్నందున ప్రతి ఒక్కరూ కూడా అధికారులతో సమీక్షించి ఎటువంటి ఏర్పాట్లు జరిగాయని తెలుసుకునే పరిస్థితి అయితే కనపడుతుంది.
Right, thanks for the updates Avatar.